బాబు, ఇంటర్వ్యూలో ఏం ప్రశ్నలు అడిగారు?
బర్రెలు బాత్రూమ్కి వెళ్తే దేంతో కడుక్కుంటాయి అని అడిగారు. నేను పేపర్తో తుడుచుకుంటాయి అని చెప్పాను.
బాబు, పాలలో నీళ్లు కలుపుతున్నారంట కదా?
క్వార్టర్ మందులో అర లీటర్ నీళ్లు కలుపుకొని తాగితే లేని తప్పు మేము పాలలో కలిపితే వచ్చిందా మేడం? సార్, మా ఇంట్లో దొంగలు పడి ల్యాప్టాప్ తప్ప మిగిలినవన్నీ తీసుకెళ్లారు.
మరి నువ్వేం చేస్తున్నావయ్యా?
నేను ఇంట్లో ల్యాప్టాప్ లో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి రీల్స్ చూస్తున్నా సార్.
ఏమండి?
యాభై వేలు పెట్టి మా నాన్న ఫోన్ కొనిచ్చారు.
యాభై వేలు పెట్టి ఫోన్ కొనాలా? మీ నాయనకేమన్నా తెలివుందా?
అది లేకనే కదా పెళ్ళప్పుడు నిన్ను ఐదు లక్షలు పెట్టి కొన్నారు. అప్పుడు ఐదు లక్షలు పెట్టి బంగారం కొన్నా బాగుండేది. ఇప్పుడు లక్షాధికారిని అయ్యేదాన్ని.
ఏంటి బాబు ఆలోచిస్తున్నావు? ఏంటమ్మా?
యూట్యూబ్ లో ఎన్ని కామెడీ వీడియోలు చూసినా మీ ఆడవాళ్లే మైక్ పట్టుకుని వచ్చేస్తున్నారు. మా మగవాళ్ళని బతకనివ్వరా?
బాబు, జీవితంలో సెటిల్ అవడానికి మీ ప్లాన్ ఏమిటి?
నాకు పెద్దగా ప్లాన్స్ ఏమీ లేవు మేడం.
కోటీశ్వరుడు కూతుర్ని లవ్ లో పడేసి పెళ్లి చేసుకోవడమే నా ప్లాన్.
జడ్జి గారు, ఎందుకు విడిపోవాలనుకుంటున్నారు?
నాకు విడాకులు ఇప్పించండి. నా భార్య నాతో ఎక్కువ మాట్లాడటం లేదు.
బాగా ఆలోచించుకోండి, అలాంటి భార్య మళ్ళీ దొరక్కపోవచ్చు.
ఏంటి బాబు అరగుండుతో రోడ్డుపై వెళ్తున్నావు?
నిన్న కోడి పందెంలో కోటి రూపాయలు పందెం వేసి ఓడిపోయాను. పందెం డబ్బులు ఇవ్వలేదని అరుగుండు కొట్టి గాడిదపై ఊరేగిచ్చారు. ఏంటి బాబు?
ఇక్కడ మందమ్మడం నేరమని తెలీదా?
అయ్యో సార్, మేము మందు అమ్మడం లేదు.
అయితే ఈ బాటిల్ ఎందుకు?
జ్వరం వచ్చిన కోళ్లకు మందులు సార్.
పంతులు గారు,
అన్ని నక్షత్రాలున్నంగా అరుంధతి నక్షత్రమే ఎందుకు చూస్తారు?
మిగతా నక్షత్రాలు నేను చూపిస్తాగా బావా.
ఎక్కడ బాబు ఇంత హుషారుగా వెళ్తున్నావు?
పక్క ఊర్లో ముద్దుల పోటీ పెడుతున్నారంట, పాల్గొందామని వెళ్తున్నాను.
బాబు, అది ముద్దుల పోటీ
కాదు, ముగ్గుల పోటీ.
ఇన్నేళ్లలో నువ్వేం సంపాదించావో చెప్పమంటే గిన్నెలే చూపిస్తావేంటి?
ఇవన్నీ నా తల వెంట్రుకలతో కొన్న సామాన్లే.
నేను సంపాదించిందే కదా.
బాబు,
భోగిమంట చాలా పెద్దగా వస్తుంది, అందులో ఏం వేశావు?
ఏం లేదు మేడం, మా డాడీ పాత వస్తువులు ఏమన్నా ఉంటే భోగి మంటలో వేయమన్నాడు. నేను నా పుస్తకాలు తెచ్చి మంటలో వేశాను మేడం. ఇప్పుడు రేపు స్కూల్కి ఎలా వెళ్ళాలో నాకు తెలియడం లేదు మేడం.
ఏంటి బాబు, ఎందుకు ధర్నా చేస్తున్నారు?
ఆడవాళ్ళకి ముగ్గులు పోటీలు పెడుతున్నారుగా, అలాగే మాకు కూడా రేపు పెగ్గుల పోటీలు పెట్టాలి, అందుకే ధర్నా చేస్తా.
అల్లుడు, నా కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయిరా.
అయితే ఎలుకల మందు తాగు మామ, ఎలుకలు చచ్చిపోతాయి. బాబు,
చేనుకి ఏ మందు కొడుతున్నావు?
మెన్షన్ హౌస్ మందు కొడుతున్న తాత.
ఎకరా పొలానికి ఎంత మందు కొట్టాలి?
ఎకరాకి రెండు ఫుల్ బాటిల్ అయితే సరిపోతుంది తాత. తాత.
బాబు, జీవితంలో సెటిల్ అవడానికి మీ ప్లాన్ ఏమిటి?
నాకు పెద్దగా ప్లాన్స్ ఏమీ లేవు మేడం.
కోటీశ్వరుడు కూతుర్ని లవ్ లో పడేసి పెళ్లి చేసుకోవడమే నా ప్లాన్.
అదేంటి పళ్ళూడిపోయాయి, చెంపలాచాయి, ఏం జరిగింది?
పండక్కి మా ఆవిడ చేసిన పిండి వంటలు టేస్ట్ చేశాను, పళ్ళు ఊడిపోయాయి.
మరి చెంపలెందుకు వాచాయి?
పిండి వంటలు నేను తినలేనన్నందుకు మా భార్య వాయించింది వాయించింది.
ఏంటి అలా ఉన్నావు?
నేను నిన్ను హైదరాబాద్ బిర్యానీ కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నా, కానీ నువ్వు నన్ను కాకరకాయ కర్రీలా దూరం పెడుతున్నావు. అండి, వడియాలు కాకులు ఎత్తకపోతాయో చూడమని చెప్పానుగా, ఏం చూస్తున్నారు?
నువ్వే కదా కాంతం, కాకులు ఎత్తుకుపోతే చూడమని చెప్పావు.
అదే చేస్తున్నాను.
బాబూ, ఈ గులగుల జామ్ ఎంత?
అది గులుగుల జామ్ కాదు, గులాబ్ జామ్. మాడిపోయిన ముఖం దానా, మాడిపోయిన ముఖం దానా.
ఏంటి బాబు, పెళ్లి క్యాన్సిల్ చేసావంట, ఎందుకు?
వాళ్ళు కట్నం డబ్బులు ఈఎంఐలో కడతామన్నారు, అందుకే క్యాన్సిల్ చేశా.
ఏంటి కోడి పందాలు ఆడటం నేరమని నీకు తెలీదా?
బాబు, అయ్యో కాదు సార్, మేము కోడి పందాలు ఆడడం లేదు సార్. రెండు కోళ్ళు దెబ్బలాడుకుంటున్నాయి సార్.
విడదీయాలని వచ్చాం సార్.
గాయ గాయపడిన కోడిని ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి వచ్చిన వాళ్ళు సార్.
మరి వీళ్ళంతా ఎవరు? మరి మీ చేతుల్లో ఉన్న డబ్బులేంటి?
ఏంటి సార్ అంత అనుమానిస్తున్నారు? ఆసుపత్రిలో కోడికి వైద్యం చేయించాలంటే డబ్బులు కావాలిగా.